నిమిషం. ఈ మధ్యాహ్నం రేపు ఒక్క నిమిషం మధ్యాహ్నం పోలీసు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ మధ్యాహ్నం రేపు ఒక్క నిమిషం.
Praise the Lord everybody, అందరికీ మరనాత. ప్రియమైన సోదర సోదరి మల్లారా, మన దేశం మన సమాజం ఈ రోజుల్లో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటుంది. కంచికచర్ల గ్రామంలో జరిగిన ఘర్షణ మన హృదయాన్ని చీల్చేస్తుంది. మనం ఏదైతే జరగకూడదు అని యోచించుకున్నామో అదే జరుగుతుంది. మన దేశం దాటి మన రాష్ట్రం దాకా కూడా వచ్చేసింది. అదే మత విభేదాలు. మనం ఒక్కసారి ఆలోచించాలండి, మన దేశంలో ఎందుకు ఈ విధమైన మత విద్వేషాలు, ఘర్షణలు, అశాంతి జరుగుతున్నాయి? మన భారతదేశం అనేక మతాలకు, ఆచారాలకు స్థానం ఇచ్చిన మహత్తరమైన భూభాగం కదా. సో పాతకాలం నుండి మన ప్రజలు ప్రేమ, ఐక్యతతో ఒకరికొకరు కలిసిమెలిసి జీవించారు. అయితే ఇప్పుడు మనం చూసే ఈ సంఘటనలు మన సమాజానికి గట్టి శోకాన్ని కలిగిస్తున్నాయి. మ్యాటర్ ఏంటంటే, మనకు తెలిసిన సమాచారం ప్రకారం కొంతమంది హిందువులు గణేష్ విగ్రహాన్ని ఊరేగిస్తూ వెళ్తున్నారు. ఆ ఊరేగిస్తున్న సమయంలో ఒక పాట అనేది ప్లే చేయడం జరిగింది. ఆ పాట ఒకానొక ఏరియాకి వచ్చిన సమయంలో ఆ పాట అనేది ప్లే చేయడం జరిగింది. అక్కడ ఆ ఏరియాలో ఉన్న క్రైస్తవులు, అంటే మన క్రైస్తవులందరినీ కించపరిచే విధంగా వాళ్ళు పాటను ప్లే చేశారు అని చెప్పి అక్కడున్న క్రైస్తవులకి హిందువులకి మధ్య తీవ్రమైన ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో చాలా మంది గాయపడ్డారు. సో ఇంకా పోలీస్ కేసులు, ధర్నాలు వగేరా వగేరా ఏంటేంటో జరుగుతున్నాయి. అక్కడ చాలా ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. ఈ చర్య అనేది ద్వేషాన్ని, అసహనాన్ని, ద్వంద్వాన్ని ప్రేమించింది. ఫలితంగా అనేక మంది గాయపడ్డారు, అటు హిందువులు ఇటు క్రైస్తవులు కూడా. సో వారి కుటుంబాలు దుఃఖంలో మునిగిపోయాయి, చాలా కోపంతో కూడా ఉన్నారు. ఇది కేవలం ఒక సంఘటన మాత్రమే కాదు, మన దేశ సామాజిక నిర్మాణానికి, మత సమతుల్యతకు పెద్ద సవాలు. మనం దేవుని ముందు నిలబడే బాధ్యత ఏంటంటే ఈ పరిస్థితిని ప్రేమ, ఓర్పుతో ఎలా పరిష్కరించాలి అని ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలో స్పష్టంగా ఒక మాట చెప్పారు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ములను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఈ వాక్యం మనం ప్రతిదినం మన జీవితంలో ఆచరించాల్సిన ముఖ్య సూత్రమైనది. ద్వేషం మన మనసులో స్థిరంగా ఉంటే మనం దేవుని ప్రేమను అనుభవించలేము. మనం శాంతిని ప్రకటించే విధంగా జీవించాలి. గొడవల ముందు మనం క్షణం ఆగి మనసుతో ఆలోచించి ఒక మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఇలా ఉంటుంది, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అంట. సో కాబట్టి ఇది కేవలం ఒక ఆజ్ఞ మాత్రమే కాదు, మన జీవితానికి మార్గదర్శకం కూడా.
మనము ఈ ఆజ్ఞను పాటిస్తూ మన పరిధిలో చిన్నగా శాంతిని ప్రకటన చేయాలి. ఒక స్నేహపూర్వక మాట, ఒక సహాయక చర్య, ఒక చిన్న అవగాహన కార్యక్రమం ద్వారా మనం గొప్ప మార్పును తీసుకురాగలము. మన దేశం అనేక మతాలను కలిగిన భూమి. ప్రతి మతానికి, ప్రతి విశ్వాసానికి సమాన గౌరవం అవసరం. ఇది మన ఆధ్యాత్మిక బాధ్యత మాత్రమే కాదండి, దేశ భద్రతకు, సామాజిక ఐక్యతకు కూడా అవసరం. మనం ఈ ఘర్షణను ద్వేషంగా కాదు, ఒక అవకాశంగా ఆలోచించాలి. ఎందుకంటే ఇది మనకు మత సమతుల్యతను ప్రబలంగా మిగిల్చే పాఠాన్ని అందిస్తుంది. ఈ పరిస్థితిని పరిష్కరించడానికి మతపరమైన మధ్యవర్తిత్వ వేదికలు ఏర్పాటు చేసి చర్చలు నిర్వహించడం, సామాజిక సదస్సులు ఏర్పాటు చేయడం అత్యంత అవసరం. ముఖ్యంగా మన యువతకు కూడా ఈ బాధాకరమైన సంఘటనలపై తగిన అవగాహన పెంపొందించాలి. మత విభేదాలను మించిపోయి మనిషి మనిషిని గౌరవించే పాఠాన్ని మనం వారికి నేర్పించాలి. ఇది మన సమాజానికి శాశ్వత శాంతిని తీసుకొస్తుందండి. యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలో చూపిన ప్రేమ పాఠాన్ని మనం ప్రతిరోజు మన జీవితంలో జాగ్రత్తగా అనుసరించాలి. మనం ద్వేషానికి ప్రతిస్పందించకుండా ప్రేమను, ఓర్పును ప్రత్యామ్నాయం చేయాలి. ప్రతి సంఘటన మనకి సూచించే విషయం ఏంటంటే, మనం చిన్న చిన్న చర్యల ద్వారా కూడా శాంతిని స్థాపించగలం. ఒక చిన్న సహాయ కార్యక్రమం, అన్య మతస్థులతో ప్రేమపరమైన సంభాషణలు, ఒకరికొకరు సహాయం చేయడం మన సామాజిక మార్గాన్ని వెలుగులోకి తీసుకుని వస్తాయి. మనము యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనంలో చూసుకున్నట్లయితే, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచుండెను, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను అన్నట్టు. మనం ఈ ప్రకాశాన్ని ప్రపంచానికి అందించాలి. ప్రతిరోజు మన ప్రార్థనలో దేవుని ముందు శాంతి మరియు ప్రేమ కోరుకోవాలి. ఇది మన కర్తవ్యం మాత్రమే కాదండి, మన ప్రామాణిక ఆజ్ఞ. కాబట్టి ప్రియమైన సోదర సోదరి మల్లారా, మనం ఇప్పుడు ముందుగా మన హృదయాల్లో శాంతి మరియు ప్రేమను విస్తరింపచేసి మత సమతుల్యతను ప్రతిపాదించి సర్వజనీకంగా ఈ ఘర్షణను పరిష్కరించాల్సిన కర్తవ్యాన్ని అంగీకరించాలి. మనం దేవుని ప్రేమను, యేసుక్రీస్తు ఆజ్ఞను, బైబిల్ సూత్రాలను మన జీవితంలో ఎలా అనుసరించాలో జాగ్రత్తగా ఆలోచించాలి. ద్వేషం మనను చివరికి కాపాడదు, కానీ ప్రేమ, ఓర్పు, సత్యం మాత్రమే మన జీవితాన్ని, మన సమాజాన్ని వెలుగులోకి నడిపించగలదు. కాబట్టి ఈ ఘర్షణను ద్వేషానికి ప్రత్యామ్నాయంగా ప్రేమ, ఓర్పు, ప్రార్థన, చర్చల ద్వారా పరిష్కరించడమే మన క్రైస్తవుల బాధ్యత. మనం దేవుని ముందు ప్రశాంత హృదయంతో నిలబడి ఈ ప్రపంచానికి శాంతిని, ఐక్యతను ప్రతిపాదించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమే మన విజయము, మన మార్గదర్శకము. మనం ఆ ప్రేమను ప్రపంచానికి ప్రకటిస్తూ ప్రతి వ్యక్తి హృదయాల్లో వెలుగు నింపాలి. మనం మన సోదర సోదరీమణులకు, సమాజానికి, దేశానికి, ప్రపంచానికి శాంతి కలిగించే వక్తలుగా నిలవాలి.
ఎందుకంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం మరలా చెప్తున్నాను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటి దాన్ని గ్రహింపకుండెను అని. మరి మీరేమంటారు క్రైస్తవ మిత్రులారా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీ సపోర్ట్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. ప్రైజ్ the lord everybody. అందరికీ మరణాత.